హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఇక్కడ ఉప్పలమ్మ పండుగ చేసాము. అది ఎందుకు వచ్చింది, ఏంది అన్నది ఒకసారి వివరిస్తుంది, వినండి.
చెప్పన్నా? వాళ్ళకు సమాధానం ఏం చెప్పాలంటే, ఇప్పుడు ఎల్లమ్మ ఉంది. ఎల్లమ్మకు నలుగురు కొడుకులు. ఊ అంటే ఊ కాదు. నలుగురు కొడుకులు ఉంటారు బిడ్డ. నలుగురు కొడుకులు ఉంటే అందులో ఒక బిడ్డ ఉంటుంది. బిడ్డ ఉంటే బిడ్డ పేరు గౌరమ్మ. పెద్ద కొడుకు పేరు పరశురాముడు. పరశురాముడు అయితే ఏం చేస్తాడంటే, అది తండ్రి మునిరాజు ఉపయోగానికి పోతాడు. పోయినప్పుడు ఈమెకు వరాన పుడతారు వీళ్ళంతా పిల్లలు. పుడితే ఏం చేస్తాడు, 24 ఏళ్ళ పిల్లలు అయ్యేదాకా తండ్రి పేరు చెప్పొద్దు, ఏది మునిరాజు పేరు చెప్పొద్దు. అయితే ఈ పరశురాముడు ఇంత ఇంత పెద్దగా అవుతారు కదా బిడ్డ. పెద్దగా అయ్యి బొంగురాల ఆటకు, గోటీల ఆట అవి తెలుసా మీకు? ఆ ఆటకు వెళ్తారు. వెళ్తే ఆడ ఇసమంటి పిల్లలు ఏం చేస్తారంటే, ఒక బొంగురాన్ని కొడితే ఒక బొంగురం పలిగిపోతుంది. పలిగిపోతే వాళ్ళు ఏమంటారు, వీడు రాయరంకులో పుట్టినోడు, వీడు తండ్రి లేక పుట్టిండు, మా బొంగురం పలగొట్టిండు, నీకు అయ్యలేడు అని వాళ్ళన్ని రేతులో పెడతారు బిడ్డ. రేతులో పెడితే ఆ పరశురాముడు మస్తు కోపం మీద తల్లి తానికి వస్తాడు, ఎల్లమ్మ తానికి. ఎల్లమ్మ తానికి వచ్చి ఆ ఎల్లమ్మని అడుగుతాడు, మమ్మల్ని ఆడ ఆట ఆడుతుంటే అందరూ తండ్రి లేనోడా రాయరంకులో పుట్టినోడు అంటుండ్రు, నా ఈ విషయం ఏందో చెప్పు అనేసరికి ఇక ఆ తల్లి అంటది, ఎంత కొట్టినా చెప్పడు బిడ్డ. చెప్పకపోతే ఎంటికలు పడతాడు. ఈ జుట్టు పట్టి వడేసుకొని బండ మీద నింగళం పెట్టి కూడా బండకాడ తలగ పెడతానని పోతాడు. పోతే ఏమైందంటే అప్పుడు తండ్రి పేరు చెప్పది. చెప్పకపోతే తల్లిని కొడతాడు బిడ్డ. తల్లిని కొడితే ఆ తల్లి ఏం చేస్తుందంటే, నన్ను కన్న తల్లిని కొడుకు కొట్టొద్దు కదా, నన్ను కొట్టిన చెయ్యి, నువ్వు ఏడ సీసారం అనక పెండనక వీసకం అనక నువ్వు ఉప్పలమ్మయి మొలుస్తావని ఈ ఎల్లమ్మ దీవెనార్తి పెడుతుంది. దీవెనార్తి పెడితే ఈ చెయ్యి అన్నట్టు ఇప్పుడు పరశురామ తల్లిని కొట్టిండు కాబట్టి ఆయన చెయ్యి పోయి తంగేడు చెట్లనో ఎన్నో గలీజులో పడుతుంది. అయితే ఈ ఎల్లమ్మ శాపం ఆడికించి ఈ తల్లి పండుగ చేయాలని ఏడ పడితే ఆడ మొలుస్తుంది బిడ్డ. ఇట్లా చెయ్యే మొలిచితే మనం ఏం చేయాలంటే మొక్కాలి. ఇంత పసుపు కుంకుమ వేసి మొక్కి ఒక గంప బోరిస్తే మంచిగా కిందికి మాయమైపోతుంది. ఈ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే పుట్టకొక్కో ఏదో అని పీకేస్తే ఆడ ఈగలు ఆలుతాయి, మస్తు వాసన వస్తుంది, కంపు వాసన. ఆమె ఉప్పలమ్మ అని అంటారు. ఎల్లమ్మ దీవెనార్తి బిడ్డ ఇది. అంతకాడికి ఇక ఇంతకాడికి మస్తుగా ఉంటుంది కానీ ఇక వద్దు చాలు.